పెన్షనర్స్కి శుభవార్త, సుప్రీంకోర్టు కీలక తీర్పు, పదకొండేళ్ళు Fix అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్ లెక్కైతే వెళ్దాం. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి ఒక మంచి శుభవార్త అయితే వచ్చింది. సో ముఖ్యంగా మనకి కమ్యూటేషన్పై కీలక తీర్పు అయితే వచ్చింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. రిటైర్డ్ ఉద్యోగులకి ముఖ్యంగా పదకొండేళ్ల మూడు నెలల్లో పూర్తయ్యే కమ్యూటేషన్ పెన్షన్ రికవరీకి పదైదు పదైదేళ్ళు దాటినా కూడా మనకి రికవరీ చేస్తున్నట్లుగా మనకి ఒక కీలక నిర్ణయం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో మనకి పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టు పెన్షన్ ప్రాథమిక హక్కు అని, ముఖ్యంగా పెన్షనర్స్కి అందించాల్సిన బకాయిలు పెన్షన్ సకాలంలో అందించాలని చెప్పి ప్రతి ఒక్కరికి అది ఒక ప్రాథమిక హక్కు అని చెప్పి చెప్పినట్టు చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, సుప్రీంకోర్టు పెన్షన్ ఒక హక్కుగా పేర్కొందని, ముఖ్యంగా మనకి అధికారంలో ఉన్న ప్రభుత్వాలు పెన్షనర్స్కి అన్నీ సకాలంలో అందించాలి అని చెప్పి ఒక కీలక నిర్ణయం చూస్తున్నాం. ముఖ్యంగా రిటైర్మెంట్ పెన్షన్ వారి ఫ్యామిలీ పెన్షన్కు గ్యారంటీ లేదని, పాత పెన్షన్ విధానంలో రిటైర్మెంట్ పెన్షన్ ఫ్యామిలీ పెన్షన్కి గ్యారంటీ ఉందని చెప్పడమే జరిగింది. ముఖ్యంగా పాత పెన్షన్ విధానంపై కూడా కీలక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ముఖ్యంగా పెన్షనర్స్కి అయితే అన్నీ అందించాలని చెప్పి కోర్టు తీర్పు రావడమే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.